నమస్తే, TV triple nine news కు స్వాగతం. మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం జైపూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ ఎంపీటీసీ మంత్ర లక్ష్మణ్ మాట్లాడుతూ, గత ఎమ్మెల్యే ఎన్నికలలో ఎలాగైతే గడ్డం వివేక్ వెంకటస్వామిని అధిక మెజార్టీతో ఎలాగైతే గెలిపించామో, అదేవిధంగా నిన్న జరిగిన పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపుతామన్నారు. ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గెలుపు కోసం గత నెల రోజులు కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అలాగే నియోజకవర్గం ప్రజలకు ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు.
నా పేరు మంతెన లక్ష్మణ్, ఎక్స్ ఎంపీటీసీ. గత ఎన్నికల్లో మరి మా మండలం నుంచి భారీగా ఎండ ఎండను కూడా లెక్క చేయకుండా భారీగా తరల తరలి వచ్చి ఓట్లేసిన మా మండల ప్రజలందరికీ, ఓటర్ల ఓటర్ దేవుళ్ళందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ నుండి ఆర్నిశలు కష్టపడి ఇంటింటికి తిరిగి మరి మా ప్రజలను చైతన్యవంతం చేసి ఓటు కేంద్రం దాకా తీసుకొచ్చి మరి కాంగ్రెస్ పార్టీకి అధిక మెజార్టీ వచ్చేందుకు కృషి చేసినటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, లీడర్లు, మన ప్రజాప్రతినిధులు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఎన్నికల్లో మరి గత ఎన్నికల కన్నా భారీగా జనాలు తరలి వచ్చి మరి ఓటు వేయడం జరిగింది. నాలుగు నెలలుగా రాష్ట్రంలో ఏర్పడ్డ ప్రభుత్వం ప్రజాపాలనను అందిస్తున్న తీరును చూసి మరియు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు కానీ కేవలం నాలుగు నెలల్లోనే ప్రజలకు చేరువ చేస్తూ మరి ప్రజల సంక్షేమం కోరుతున్న ప్రభుత్వం కాబట్టి ఆ ఆ నాలుగు నెలల పాలనలోనే మంచి రికార్డు సంపాదించింది కాబట్టి ప్రజల్లో మంచి స్పందన వచ్చింది. మరి భారీగా తరలి వచ్చి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి మరి రాష్ట్రంలో కాదు దేశంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలనే ఉద్దేశంతో ప్రజలంతా మద్దతుగా నిలిచి భారీగా ఓటు ఓటు వేయడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో మరి ఇక్కడే కాదు మా మండలంలో ఐదు వేల పైసలకు మెజార్టీ వస్తుంది. అందుకోసం మా లీడర్లంతా, మా నాయకులంతా చాలా కష్టపడ్డారు. ఈ ఒక్క ఇక్కడే కాదు, నియోజకవర్గం పెద్దపల్లి స్థాయిలో కనీసం ఒక రెండు లక్షల గెలుపు ఖాయమైపోయింది. వంశీ గారిది ఎన్నడో గెలుపు ఖాయమైపోయింది. కానీ మేమంతా కష్టపడి కృషి చేసింది కేవలం రెండు లక్షల మెజార్టీ తీసుకురావాలనే మా నాయకులు, మా కార్యకర్తలు, మా లీడర్లంతా కృషి చేశారే తప్ప కేవలం గెలుపు కోసం కాదు. రెండు లక్షలకు తగ్గకుండా ఈరోజు ఖచ్చితంగా మాకు మెజార్టీ వస్తుంది. బ్రహ్మాండమైన మెజార్టీతోని గెలిచిన వంశీకృష్ణ పార్లమెంటుకు వెళ్ళి మరి మన నియోజకవర్గం కావాల్సినటువంటి నిధులు విధులు తీసుకొచ్చి మరి ఈ ఏరియాను అభివృద్ధి చేస్తాడనే నమ్మకం మాకుంది. ఎందుకంటే గత వాళ్ళ తాత కాలం నుంచి కూడా ఈ నియోజకవర్గం వాళ్ళ సొంత ఇల్లు లెక్క, పెద్దపల్లి పార్లమెంటు సొంత ఊరైతే మరి చెన్నూరు నియోజకవర్గం వారి సొంత ఇల్లు లేక సొంత ఇంటికి వచ్చినట్టు కుటుంబ సభ్యులు లెక్క మాకు నియోజకవర్గం ప్రజలకు ఆ ప్రజలు మరి వాళ్ళ కుటుంబ సభ్యులు లెక్క ఉంటారు కాబట్టి ఈ నియోజకవర్గంలో అధిక నిధులు తీసుకొచ్చి దీన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారు. వాళ్ళ తాత కాలం నుంచి కూడా అభివృద్ధి చేస్తుండ్రు. గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కూడా గెలిచిన నాలుగు నెలల కాలంలోనే అనేక హామీలు ఇచ్చిన హామీల ప్రకారము ఇప్పుడు నెరవే ఒకటి ఒకటి నెరవేర్చుకుంటూ వెళ్తుండు. ఈ ఈ నాలుగేళ్లలోనే ఆయన ఇచ్చిన నిరుద్యోగ సమస్య కానీ అటువంటి నిరుద్యోగ యువకుల కోసం నాలుగు స్కిల్ సెంటర్లు కూడా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి గవర్నమెంట్ నిధులు రాకున్నప్పటికీ విశాఖ ట్రస్ట్ నుంచి ప్రతి విలేజ్లో ఎండాకాలం నీటి తీవ్రత ఉంటుందని భావించి మరి బోర్లు కూడా వేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు గవర్నమెంట్ నుంచే కాకుండా ప్రభుత్వమే కాదు మరి సొంత నిధులతో కూడా గత వాళ్ళ వెంకటస్వామి కాలం నుంచి గ్రామాలకు చేదోడుగా వాదోడుగా ఉంటూ మరి అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు. మరి మరి కాకా వెంకటస్వామి ఎలాంటి పట్టుదల వ్యక్తో ఆయన జాతీయ స్థాయిలో చాలా గొప్ప నాయకుడు. అదేవిధంగా ఆయన కొడుకు ఈరోజు ఎమ్మెల్యే గౌరవనీయులు మరి వివేక్ వెంకటస్వామి కూడా ఒక పట్టుదల వ్యక్తి. ఆయన తనయుడు మరి ఇప్పుడు కొత్త ఎంపీ అవుతున్న యువ నాయకుడు, భవిష్యత్తున్న నాయకుడు, ఆయన కూడా ఒక పట్టుదల గల వ్యక్తి. నాకు ఈరోజు వివేక్ వెంకటస్వామి గారు కొంతమంది అనుకున్నట్టు మరి ప్రజలకు అందుబాటులో ఉండడు అనేది అది వాస్తవం కాదు. వారు ఇక్కడే ఇల్లు ఉంది, మంచిర్యాలనే ఉన్న ఇల్లు ఉన్నది. ఆయన ఎప్పుడు ఎల్లవేళలా మరి ఈ నియోజకవర్గాన్ని పట్టుకొని గతంలో పదవి లేనప్పుడు కూడా వాళ్ళు ప్రజల్లో తిరుగుతూ, గ్రామాల్లో తిరుగుతూ, కార్యకర్తలు ప్రోత్సహిస్తూ ఇదే ప్రాంతంలో ఉన్నారు. మరి ఇప్పుడు గెలిచినాక కూడా ప్రజలకు అందుబాటు ఉన్నాడు. ఓ ఇప్పుడు ఈ నాలుగు నెలలలో ఒక్కొక్క విలేజ్కి కనీసం ఒక మూడు నాలుగు సార్లు ఇప్పటికే విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏ కార్యకర్త, చిన్న కార్యకర్త అయినా తన దగ్గరికి మంచిర్యాలలో కదా ఇల్లు కానీ చెన్నూరులోని క్యాంప్ ఆఫీస్ కానీ వెళ్ళగానే మరి చిన్న కార్యకర్త పెద్ద లీడర్ అనేది చూడకుండా మరి మహిళలతో సహా ఎవరైనా కానీ నేరుగా పోయి మరి ఆయనకు సమస్యలు చెప్పుకొని విన్నవించుకుంటే వెను వెంటనే స్పందించి మరి వాళ్ళ వాళ్ళ సమస్యలను ఓపిక వింటూ మరి స్థానికంగా అందుబాటులో ఉంటుండు. అది ఎవరో కొందరు గిట్టని వాళ్ళు మరి అందుబాటులో ఉండాలని తీసుకొస్తుంది, అది అవాస్తవం. ఇప్పటికే ఆయన పనితనం ఏర్పడ్డది, మరి అందుబాటులో ఉంటుండు. ప్రజలు ఇంకా కూడా మరి ఆయన అందుబాటులో ఉంటుండు కాబట్టి తమకు గల సమస్యలను ఆయన దగ్గరికి వెళ్ళి విన్నవించుకొని మరి తమ సమస్యలను పరిష్కరించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి.